హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్, అదేవిధంగా బయట పనిచేసేటటువంటి వారు ఎవరైతే కువైట్కి వెళ్ళదలుచుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కాస్త చివరి వరకు అయితే చూడండి. లాస్ట్ టైం కువైట్లో ఉన్నటువంటి కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అంటే అవి చాలా ఓల్డ్ అయిపోయాయి. ఆ కెమెరాస్ యొక్క స్పెషాలిటీ కనుక మనం చూసినట్లయితే కనుక ఇంతకుముందు ఎవరైనా కానీ ఫోన్ మాట్లాడినా లేకపోయినట్లయితే సీట్ బెల్ట్ వేసుకోకపోయినా కేవలం వాళ్ళని మాత్రమే కెమెరా క్యాప్చర్ అయితే చేసేది. అయితే ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ కెమెరాలో వచ్చేసి ఏఐ టెక్నాలజీ కలిగినటువంటి లేటెస్ట్ కెమెరాలు. ఈ కెమెరాలు కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే డ్రైవింగ్ చేస్తూ ఉంటారో అటువంటి వారు సీట్ బెల్ట్ వేసుకోకపోయినా లేదంటే కనుక ఫోన్ మాట్లాడినా క్యాప్చర్ అయితే చేస్తాయి. ఇదేంటి ఓల్డ్ కెమెరాస్కి మరి న్యూ కెమెరాస్కి ఏంటి డిఫరెన్స్ అంటే, కేవలం డ్రైవరే కాకుండా తనతో పాటు పక్క సీట్లో కూర్చున్నటువంటి కో ప్యాసింజర్ సీట్ బెల్ట్ వేసుకోకపోయినా కూడా ఈ కెమెరా అయితే క్యాప్చర్ అయితే చేస్తుంది. అంతేకాకుండా వెనపక్క ఎవరైనా కానీ సీటు బెల్ట్ వేసుకోకపోయినా కూడా ఈ కెమెరా క్యాప్చర్ అయితే చేస్తుంది. ఇలా చూసుకున్నట్లయితే కనుక ఈ మధ్య కాలంలో కేవలం 15 రోజుల్లోనే దాదాపుగా 18,700 కేసులు అయితే నమోదైతే అయ్యాయంట బ్రో. ఈ కేసులలో ఎక్కువగా చూసుకున్నట్లయితే కనుక సీటు బెల్ట్ వేసుకోకపోవడం, అదేవిధంగా ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసినటువంటి వారి యొక్క కేసులే ఎక్కువగా ఉన్నట్లు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. లాస్ట్ ఇయర్ 2024 డిసెంబర్లోనే గన మనం చూసినట్లయితే దాదాపుగా ఎంతమందో తెలుసా, 284 మంది ప్రాణాలు అయితే కోల్పోయారట. అంతేకాకుండా లాస్ట్ టైం కనుక మనం చూసినట్లయితే కనుక సీటు బెల్ట్ వేయకపోయినా లేకపోతే కనుక ఫోన్ మాట్లాడినా కూడా చాలా తక్కువ మోతాదులోనే వీళ్ళు ఫైన్స్ అయితే విధించేవారు. లేటెస్ట్ ఫైన్స్ ప్రకారం మనం చూసినట్లయితే కనుక 35 దినార్లు, 70 దినార్లు ఇలా చాలా బీభత్సంగా అయితే లేటెస్ట్గా వచ్చినటువంటి ఫైన్స్ రూపంలో వీళ్ళైతే వసూలు అయితే చేస్తున్నారు బ్రదర్. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితులలో కువైట్లో పనిచేసేటటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీలో ఎవరైనా కానీ మీతో పాటు పని మనిషి వస్తూ ఉన్నా లేదంటే కానీ మీ ఫ్రెండ్స్ని మాలియాకు తీసుకువెళ్తున్నా ఎక్కడికి తీసుకువెళ్తున్నా కూడా కేవలం మీరు సీటు బెల్ట్ వేసుకోవడమే కాదు, ఎటువంటి పరిస్థితుల్లో మీ పక్కన ఉన్నటువంటి వారు కూడా సీటు బెల్ట్ వేసుకోమని చెప్పేసి మీరైతే కంపల్సరిగా వాళ్ళకి అడ్వైస్ అయితే ఇవ్వండి. వాళ్ళు సీటు బెల్ట్ వేసుకునేటంత వరకు మీరు కార్ను కూడా మూవ్ అయితే చేయకండి. కేవలం మీ పక్క సీట్లో ఉన్నటువంటి వ్యక్తే కాదు, మీ వెనక పక్క కూర్చున్నటువంటి వ్యక్తులు సైతం సీటు బెల్ట్ వేసుకునే విధంగా చూడండి. ఒకవేళ వెనక పక్క ఉన్నటువంటి వ్యక్తులు సీటు బెల్ట్ వేసుకోకపోయినా మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి సీటు బెల్ట్ వేసుకోకపోయినా కూడా మీకు ఫైన్ అయితే వస్తుంది. దాదాపుగా 70 దినార్లు, 30 దినార్లు ఇలా, అంటే మన జీతంలో సగం డబ్బులు అక్కడైతే వెళ్ళిపోతాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఫైన్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. Have a nice day and bye bye.